ఓం నమఃశివాయ. హిమవంతుడు తన భార్యతో కలిసి శివుడికి సాష్టాంగ నమస్కారం చేసి పువ్వులు, చందనం మొదలైనవి సమర్పించి చేతులు జోడించి నిలబడ్డాడు. శివుడు కళ్ళు తెరిచి చూసి, హిమవంత, నువ్వు చాలా పవిత్రుడివి. అందుచేతనే నీకు చెందిన ఈ కైలాస శిఖరంలో తపస్సు చేసుకుంటున్నాను అన్నాడు. మహాత్మా, నువ్విక్కడ తపస్సు చేసుకోవడం నా అదృష్టం. ఇక్కడ తపస్సు చేసుకుంటున్న నీకు ఎలాంటి ఆటంకము కలగకుండా నేను చూస్తూనే ఉన్నాను అన్నాడు హిమవంతుడు. శివుడు సంతోషించి హిమవంతుని ఏదైనా వరం కోరుకోమన్నాడు. నా కుమార్తె పార్వతి నీకు సేవలు చేయడానికి ఉత్సాహపడుతుంది. ఆమె అలా చేయడానికి అనుమతించు అన్నాడు హిమవంతుడు. తపస్సు చేసుకునే వారికి ఆడవాళ్ల సేవలు తగవు. కావాలంటే నువ్వు వచ్చి సేవలు చేసి వెళ్తూ ఉండు అన్నాడు శివుడు. నా కుమార్తె కన్య, మహాదేవి వరం వల్ల పుట్టింది. నీలాంటి కోరికలు లేనివాడికి ఆమె వల్ల తపస్సు చేయడం ఎలా కలుగుతుంది? నా కోరికను మన్నించి నా కుమార్తె సేవలు స్వీకరించు అన్నాడు హిమవంతుడు. శివుడు సరే అన్నాడు. సతీదేవి చనిపోయాక శివుడు కైలాస పర్వతానికి వచ్చి తపస్సు ప్రారంభించిన తర్వాత ఒకసారి శివుడు తపస్సు యొక్క వేడికి ఆయన నుదుటి నుంచి ఒక చెమట బిందువు భూమి మీద పడింది. అప్పుడు ఆ బిందువు నుంచి ఒక కొడుకు పుట్టాడు. అతను చాలా పొడవాటి చేతులు, ఎర్రని శరీరం, లావైన శరీరం కలవాడు. భూదేవి ఆ కొడుకుని ఎత్తుకొని శివుడి దగ్గరికి తెచ్చి చూపించింది. శివుడు భూదేవిని చూసి, నువ్వు అదృష్టవంతురాలివి. నా చెమట నుంచి పుట్టిన ఈ కుమారుడు భౌముడు అనే పేరుతో నీకు కీర్తిని తెస్తాడు అన్నాడు. భౌముడు పెరిగి పెద్దవాడై కాశీపట్టణం చేరి అక్కడ శివుడు గురించి చాలా గొప్ప తపస్సు చేశాడు. శివుడు కనిపించి భౌముడికి గ్రహమండలంలో స్థానం కల్పించాడు. ఆ భౌముడికే కుజుడు, అంగారకుడు అని కూడా పేర్లు వచ్చాయి. శివుడు తపస్సు చేసుకునే కాలంలోనే గంగ భూమి మీదకి దిగి వచ్చింది. భూలోకంలో నీరు లేదని ఋషులు, పితృదేవతలు వేడుకోగా బ్రహ్మ తన కమండలంలో నుంచి ఒక నీటి బిందువును వదిలాడు. అది పెద్ద ప్రవాహమై భూమి వైపు రాసి.